నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది ఇంకా ఏ ఏ దర్శనం వారికి అంటే మూడు వందల రూపాయలు ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది ఇలాంటి విషయాలతో పాటు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి అలాగే నడకదారి టైమింగ్స్ నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్స్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే వీడియోని కూడా లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలుసుకుందాం నిన్నటి రోజున శుక్రవారం రోజున శ్రీవారిని అరవై ఐదు వేల నూట ముప్పై ఎనిమిది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ముప్పై వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీరాలు సమర్పించారు నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుక లాంటి దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి దర్శనానికి టోకెన్ లేని భక్తులకు పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనమైనది దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి దర్శనానికి టోకెన్ లేని భక్తులకు పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనమైనదండి ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు అయితే నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి అయితే రెండు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనమైనది ఇక ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు ఇక ఈరోజు ఉదయం ఐదు పైన వైకుంఠంలో ఇరవై ఆరు కంపార్ట్మెంట్స్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ వైకుంఠంలోని ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పది గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూలైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పది నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఎస్ఎస్టి మరియు దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషాలిటీ దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి ఇక ఈ రోజు శనివారం సర్వ దర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ అయితే ఇచ్చారు ఈరోజు రోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు ఈ రోజు టోకెన్స్ కోటాలో ఇరవై ఆరు వేల ఐదు వందల టోకెన్స్ అయితే ఇచ్చారండి ఇక ఈ రోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలలోపు ఈ రోజు ఎట్టి ఎస్ఎస్టీ టోకెన్స్ కోటాలోని టోకెన్స్ అన్ని పూర్తయ్యి కాబట్టి రేపటి ఉదయం స్లాట్లలో ఉన్న ఎస్ఎస్టీ టోకెన్స్ అయితే ఇచ్చారు నాలుగు గంటల ముప్పై పైన వెళ్ళిన వారికి రేపటి ఉదయం దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే ఇచ్చారు అలాగే ఈ రోజు శ్రీవారి మెట్టుదారులో కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ మూడు వేల ఐదు వందల టోకెన్స్ అయితే ఇచ్చారండి ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మీరు తీసుకున్న టోకెన్స్లలోనే టైం ఉంటుంది టోకెన్స్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే ట్యూ లైన్లోనికి అలో చేస్తున్నారు ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు గమనించగలరు కాబట్టి మీ టోకెన్స్లోని టైం చెక్ చేసుకుని వెళ్ళండి టోకెన్స్ టైంకు దర్శనానికి వెళ్ళడం వలన దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది ఇక స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇక తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చేవారికి తిరుపతి మెయిన్ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ తీసుకోవచ్చు అలాగే ఆలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని నేరుగా తిరుమలలోని ఏటీ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అండి ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి అయితే వెళ్ళొచ్చండి ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి ఇన్ఫర్ ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇదే అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరి లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మెసేజ్ చేయండి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ